Hi, welcome back to Rishika's world all in one channel. Hi friends, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజైతే చింతకాయ పచ్చడి చేసుకోబోతున్నాం. దానికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ధనియాలు, మినప్పప్పు, జీలకర్ర, వేరుశనగలు, మీ దగ్గర ఉంటే పచ్చెనగపప్పు కూడా వేసుకొని అవి ఫ్రై అయ్యేంత వరకు వేపుకుందాం. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఉన్నా కూడా వేసుకోండి. ఎండుమిర్చితోటి ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేనైతే పచ్చిమిర్చితోటి చేస్తున్నాను. మన కారానికి సరిపడిన పచ్చిమిర్చి, ఒక టమోటానైతే కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి కూడా ఇలా బాగా వేగిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకుందాం. మిక్సీ జార్లో కన్నా రోట్లో దంచుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇవి బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లో తీసుకుందాం. ఇవి మిక్సీ జార్లో హీట్గా ఉన్నప్పుడైతే వేయొద్దు, కొద్దిగా చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకుందాం. మీకు చింతకాయ పచ్చడి అంటే ఇష్టమా? వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. ఇదైతే నిల్వ కూడా ఉంటుంది ఒక వన్ వీక్ వరకు. అదే ఎండుమిరపకాయలతో అయితే ఫిఫ్టీన్ డేస్ వరకు పైన అయినా ఎక్కువ నిల్వ ఉంటుందన్నమాట. మీలో ఎంతమందికి చింతకాయ పచ్చడి అంటే ఇష్టం? ఇలా పచ్చిమిరపకాయలను ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మన దగ్గర ఊరగాయ ఉంటుంది కదా చింతకాయ పచ్చడి, దాన్నైతే సరిపడినంత వేసుకుందాం. నాకైతే ఒక స్పూన్ అయితే సరిపోయింది. అలా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసేసి మిక్సీ పట్టుకుందాం. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, తెల్లగడ్డ వేసుకుంటున్నాను. మామూలుగా అయితే మీకు కావాలంటే తాలింపు పెట్టుకోండి, లేదంటే అవసరం లేదు. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే, మన చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. Thanks for watching. Bye friends.